ప్రతిరోజు ఏడు పది ఆ సమయంలో మనము జ్ఞానసభ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు topic say yes to P S S M programs. మరి బ్రహ్మర్షి పత్రిజీ గారు ఒక పిరమిడ్ మాస్టర్ అంటే ఎలా ఉండాలి అంటే గీటుగా పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు అందించారు. ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, అలాగే పౌర్ణమి మెడిటేషన్, అలాగా పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు పర్ఫెక్ట్గా ఎవరైతే ఫాలో అవుతారో అతన్ని హండ్రెడ్ పర్సెంట్ పిరమిడ్ మాస్టర్ అన్నట్లు అతను తనకు తాను నిర్వచించుకోవచ్చు. ఈ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు అందించినా కానీ పత్రి సార్ ప్రతి మాస్టర్ తనను తాను తరిచి చూసుకునేట్లు పదమూడు వ్యక్తిగత సూత్రాలు తప్పకుండా ఆచరించే వ్యక్తి సూత్ర వ్యక్తిగత సూత్రాలు అందించారు ప్రతి మాస్టర్కి. దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే ప్రతి పిరమిడ్ మాస్టర్ పిఎస్ఎస్ఎంలో జరిగే ప్రతి కార్యక్రమం జరిగే కార్యక్రమాల గురించి ఎస్ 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 అంటూ ఉండాలి. వీలైతే పాల్గొనాలి, పాల్గొనక లేకపోతే నో అని మాత్రం నోటి నుండి ఎప్పుడు రాకూడదు. వీలైతే సహాయం చేయి, లేకపోతే మౌనంగా ఉండు. నెగిటివ్ మాట మాత్రం నోటిలో నుంచి రాకూడదు అన్నారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి త్రికరణ శుద్ధిగా మనం ఒక గురువుని అనుసరిస్తున్నప్పుడు ఆయనని అర్థం చేసుకోగలిగితే, అది వీలైతే అర్థం చేసుకుంటే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఆయన మీద అపారమైన నమ్మకం ఉంటే దాని మీద ఏ కామెంట్ చేయకుండా ఎప్పుడైతే ఉంటామో మనం ఎదిగే కొద్దీ అది అర్థమవుతుంది. అంతేనంటారా? మరి బ్రహ్మర్షి పత్రిజీ ఎప్పుడు నిత్య విద్యార్థి వలె పిఎస్ఎస్ మూమెంట్ ముందుకు వెళ్ళేటప్పుడు ఎన్నో విషయాలు ముందు ఒక చెప్పిన ఒక మాటని ఎదిగే కొద్దీ దాన్ని ఇంకొన్ని ఎడిషన్స్ చేసేవాళ్ళు. నాకే తెలుసు, నేను చెప్పిందే అనుసరించండి అనే తత్వం లేకుండా ఎప్పుడు నిత్య విద్యార్థి వలె ఉంటూ ఈ సొసైటీని డీసెంట్రలైజ్డ్గా ఉంచుతూ ప్రతి ఒక్కరూ స్వ ఇచ్ఛతో వారి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తీసుకుంటూ ఆధ్యాత్మిక జ్ఞానం అందజేస్తూ ఎదుగుతూ ఉండేట్లు అవకాశం ఇచ్చారు. మరి సేత్ అంటాడు, ఏమంటారంటే నీ స్వస్థితిలో నువ్వు ఉంటూ ప్రతి ఒక్కరూ వారి యొక్క స్వస్థితిని గౌరవిస్తూ ఎప్పుడైతే ప్రతి ఒక్కరి నుంచి నేర్చుకుంటూ ఉంటావో అప్పుడు అద్భుతంగా ఎదుగుతావని. ఒక మనిషి ఎలా అయితే బాలస్థితి, యవ్వన స్థితి, ప్రౌఢస్థితి అనేవి ఎలాగైతే వివిధ స్థితులు శరీరానికి ఉంటాయో ప్రతి ఆత్మకి ఎన్నో స్థితుల్లో ఈ భూమి మీద జన్మ తీసుకుంటాడు. అటువంటప్పుడు ఒక మనిషిని మనము ఇతను ఇలాగని జడ్జ్ చేయగలమా?
కాబట్టి ఎలాగైతే జడ్జ్ చేయలేమో ప్రతి ఒక్కరి కార్యక్రమం గురించి మనము జడ్జ్ చేయలేము. కాబట్టి పత్రి సార్ వీలైతే సహకరించు, మోటివేట్ చేయి, అంతేగాని నోటి నుండి నో అనే మాట రాకూడదు. అదేవిధంగా నీ నోటి నుండి నెగిటివ్ మాట కూడా రాకూడదు అన్నారు. కాబట్టి ఎన్నో అద్భుతమైన సబ్జెక్ట్స్ గురించి మనం ఇండివిజువల్గా మాట్లాడచ్చు. సమూహంగా పిరమిడ్ సొసైటీని ముందుకు తీసుకెళ్లే ప్రతి మాస్టర్స్కి ఇవి అమూల్యమైన వాక్యాలు.